ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో మాఘమాసంలో వచ్చే నవమి మధ్వనవమి గురించి తెలుసుకుందాము. భారతీయ దర్శనాలలో ముఖ్యమైన మూడు సిద్ధాంతాల్లో ఒకటి ద్వైత సిద్ధాంతము. ద్వైత సిద్ధాంతాన్ని విశ్వవ్యాప్తం చేసిన ధర్మమూర్తి పూర్ణ ప్రజ్ఞులు శ్రీ మధ్వాచార్యులు. ఆయన ఉడుపిలోని అనంతరేశ్వరాలయంలో ఐతరేయోపనిషత్తుకు భాష్యం చెప్తూ దేవతలు కురిపించిన పుష్పవృష్టిలో అంతరార్థమై బదరికాశ్రమాన్ని చేరిన రోజు మధ్వనవమి. త్రిమతాచార్యులలో ఆఖరి అవతారము శ్రీ మధ్వాచార్యులు. ఆయన ఆశ్వయుజ విజయదశమి నాడు 1238లో దక్షిణ కన్నడ ఉడిపి వద్ద పాజక గ్రామంలో జన్మించారు. మధ్వాచార్యుని జీవిత కథను రచించిన నారాయణ పండితాచార్యులు ఆయన తల్లిదండ్రుల పేర్లను మధురేహ భట్ట, వేదవతిగా పేర్కొన్నారు. ఆయనకు మొదట్లో వాసుదేవ అని పేరు పెట్టిన తర్వాతి కాలంలో పూర్వప్రజ్ఞ, అనంత తీర్థ, మధ్వాచార్యులు అనే పేర్లతో ప్రసిద్ధి పొందారు. 12వ ఏట అచ్యుత ప్రజ్ఞ తీర్థుల గురుకృపతో సన్యాసం స్వీకరించారు. బాల్యంలో ఉండగానే వాసుదేవ ఆధ్యాత్మిక విషయాల వైపు ఆసక్తి చూపుతూ వాటిని ఆకలింపు చేసుకునేవారు. చిన్న వయసులోనే సకల శాస్త్ర జ్ఞానం సంపాదించుకున్నందువల్ల పూర్ణప్రజ్ఞుడన్న బిరుదు ప్రసాదించారు. ద్వైత మతాన్ని ప్రతిపాదించినందువల్ల ఆయన అనుసరించిన మధ్య మార్గానికి చిహ్నంగా శ్రీ మధ్వాచార్యులన్న నామధేయం కూడా వరించింది. గొప్ప కార్యసాధకుడు అనడానికి ఆయన చేపట్టిన విస్తృత సైద్ధాంతిక కార్యక్రమాలే ప్రబల నిదర్శనాలు. రుక్మిణీదేవి పూజించే బాలకృష్ణ విగ్రహము ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ఠించింది మధ్వాచార్యుల వారే. శ్రీ మధ్వాచార్యుల వారు సుదీర్ఘ జీవితకాలంలో 3 పర్యాయాలు బదరీ యాత్ర విజయవంతంగా నిర్వహించారు. వారి చివరి యాత్ర 1317లో 79వ ఏట పరిపూర్ణమైంది. ఆ తిరిగిరాని ప్రయాణమే మధ్వానవమి వైశిష్టానికి సాంప్రదాయంగా మారింది. ఈ సందర్భంగా అన్ని మఠాల్లో దేశవ్యాప్తంగా ఆరాధన కార్యక్రమాలు నిర్వహిస్తారు. జీవుడు వేరు, బ్రహ్మం వేరు. జీవుడు మిథ్య కాదు, అలాగే జడ జగత్తు కూడా మిథ్య కాదు. ఈశ్వరుడు ఎంత సత్యమో జీవ జగతులు కూడా అంత సత్యం. భక్తి ఒకటే ముక్తిదాయకం. అది జ్ఞాన పురస్కృతమైన భక్తి అయి ఉండ. మధ్వాచార్యుడు అసేతు సీతనగ పర్యంతము దేశమంతా పర్యటించి ద్వైత మతాన్ని ప్రచారం చేశాడు. దేశంలో వైష్ణవమత వ్యాప్తికి, ముఖ్యంగా కృష్ణ భక్తి వ్యాప్తికి మధ్వమతం ఎంతగానో తోడ్పడిందనడంలో సందేహం లేదు. జగత్తు మాయ మాత్రమే, జీవితం ప్రత్యక్ష ప్రామాణికమే.
పరమాత్మ సర్వస్వతంత్రుడు, జీవాత్మ అస్వతంత్రుడు, జీవోత్తముడు ఆచార్యుడు. ధర్మ మార్గంలో ఆచార్యుల అనుగ్రహం సంపాదించి అర్హమైన ఆనందాన్ని అనుభవించమని ఆయన చెప్పిన సూక్తి ముక్తావళి మధ్వులకు శిరోధార్యం. మధ్వాచార్యులు నేర్పిన సాంప్రదాయాలను పాటించే వారిని మధ్వులు లేదా మధ్వ మతస్థులు అని పిలుస్తారు. మధ్వాచార్యుడు హనుమంతుడు మరి భీముడు అనంతరము వాసుదేవునకు తృతీయ అవతారమని నమ్ముతారు. తన ద్వైత సిద్ధాంతాన్ని నిరూపించడానికి మధ్వాచార్యుడు ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు భాష్యాలు రాశాడు. ఋగ్వేదంలోని 40 సూక్తాలకు మరియు భారత భాగవతాలకు వ్యాఖ్యానం రాశాడు. తర్కంతో పాటు 37 గ్రంథాలను రచించాడు. మధ్వాచార్యుల అనంతరము మరే ఆచార్యులు భారతావనిలో పుట్టలేదు. వారు చేసిన ద్వైత సిద్ధాంతాన్ని ఖండించి దానికంటే ఉన్నతమైన మరొక సిద్ధాంతాన్ని ఎవరూ ప్రతిపాదించలేదు. ఒకసారి వీరు దక్షిణ కన్నడలోని మాత్నే తీరం సమీపంలో మునిగిపోతున్న ఓడను రక్షించగా ఓడలోని ముఖ్య నావికుడు భక్తిభావంతో వీరికి ఒక గోపీచందనం మూటను బహుకరించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క వివిధ అవతారాలను స్తుతిస్తూ ఆ మూటను వీరు ఉడిపికి తెచ్చారు. ఆ స్తోత్రమే తర్వాత కాలంలో 3 ద్వాదశ స్తోత్రంగా పిలువబడింది. ఆ గోపీచందన మూటను మధ్వ సరోవరంలో శుద్ధి చేసి దాన్ని విప్పిన వీరికి ఆ గోపీచందనం కణికల మధ్య ఒక చిన్న కృష్ణ విగ్రహం లభించింది. ఆ విగ్రహాన్ని 800 సంవత్సరాల పూర్వం ఉడిపిలో ప్రతిష్ఠించారని అంటారు. తనను అమితంగా కొలిచే అంత్య కులస్థుడైన కనకదాసును కరుణించి తూర్పు ముఖంగా ఉన్న శ్రీకృష్ణుడు పశ్చిమ ముఖుడై గవాక్షం గుడ్డ అతనికి దర్శనం అనుగ్రహించాడు. ఇప్పటికీ కూడా ఉడిపిలో శ్రీకృష్ణుడు పశ్చిమాభిముఖుడై ఉండే మనల్ని అనుగ్రహిస్తున్నాడు. మూఢ నమ్మకాలను వ్యతిరేకించాడు. యుక్త వయసులో కన్యాకుమారి, రామేశ్వరము, శ్రీరంగము మొదలైన క్షేత్రాలను సందర్శించారు. మధ్వాచార్యులు ప్రవచించిన మతం ద్వైతం. జీవాత్మ పరమాత్మ రెండు వేరువేరుగా ఉంటాయని చెప్తారు. సృష్టిలో కంటి కనిపించే ప్రతిదీ పరమాత్మ వాసుదేవుడి మీద ఆధారపడి ఉంటుందని, ఆయన ఈ సృష్టికి మూలకారకుడుగాని తెలుపుతుంది. పరబ్రహ్మ ఒక్కడే, అతను విష్ణు అని ప్రబోధించాడు. మధ్వ మత తత్వానికి వన్నె తెస్తున్న ఉడిపికి చెందిన 8 మఠాలు పెంజావర, పుత్తిగై, పాలిమార్, అడనూర్, సోదే, కవియూర్, సిరూర్, కృష్ణపురం మఠాలు సాంప్రదాయాలకు, మతపరమైన ఆచారాలకు, ద్వైత సిద్ధాంతాలకు ఉడిపి ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. పురంధరదాసు, కనకదాసు వంటి వాగ్గేయకారులకు ఉడిపి నిలయం కావడంతో దీన్ని ధ్యాస సాహిత్య కేంద్రమని పేర్కొంటారు. మధ్వాచార్యులు తన 79వ ఏట 1317లో శిష్య సమేతంగా బదరీనారాయణ్ణి మరోమారు దర్శించి ఒంటరిగా చేరుకొని వ్యాస భగవాను కైంకర్యాలలో నిమగ్నమైపోయారు.